హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Series Testing Lamp ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. Series Testing Lamp తయారు చేసుకోవాలంటే మన దగ్గర ఒక 2 pin male plug, holder, 60 watts bulb, wire ఉండాలి. ముందుగా 2 పిన్ మేల్ ప్లగ్కి వైర్ కనెక్ట్ చేయాలి. ఈ వైర్ని హోల్డర్ కనెక్ట్ చేయాలి. ఇప్పుడు బల్బు ఇన్సర్ట్ చేయాలి. ఈ విధంగా ఇచ్చుకోవాలి. ఈ రెండు వైర్లలో ఒక వైర్ని కట్ చేసుకోవాలి. ఏదైనా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది Series Testing ల్యాంప్గా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు కొన్ని ఐటమ్స్ చెక్ చేస్తాను. ఈ విధంగా Series Testing ల్యాంప్ను తయారు చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ Series Testing Lamp అంటే సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక షేప్ టూలు. దీని ద్వారా మనం ఎలక్ట్రికల్ ఐటమ్స్ను డైరెక్ట్గా కరెంటుతో కాకుండా ఒక లైట్ బల్బ్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. లైట్ బల్బ్ సిరీస్ ఉండటం వలన షార్ట్ సర్క్యూట్ అయ్యేటివి కూడా కాకుండా, డ్యామేజ్ కాకుండా ఉంటాయి. దీన్ని ఎక్కువ ఎలక్ట్రానిక్స్ వస్తువులు రిపేర్ చేసేవారు మరియు ఫ్యాను, మిక్సీ, మోటార్లు లాంటివి షేప్గా చెక్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.